Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద అధిక మొత్తంలో వత్సవాయి పోలీస్ సిబ్బంది గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. సుమారు ముప్పై లక్షల విలువైన రెండు వందల పద్దెనిమిది కేజీల గంజాయిని రెండు కార్లు స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయిని సమూలంగా నిర్మూలించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈగిల్ ఫోర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నగర police commissioner S V Rajasekhar Babu N T R జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా అనేది లేకుండా చేయడానికి పటిష్టమైన నిఘాతో పలు చెక్ పోస్టులను ఏర్పాటు చేసి వాహన తనిఖీలు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో rural D C P K M Maheswararaju, Nandigama A C P A B G Tilak పర్యవేక్షణలో ఈ దాడులు నిర్వహించి పట్టుకోవడం జరిగింది.
ఓకేనా?
ఓకే.
అన్నట్టు చూడండి.